హాయ్ హాయ్ అందరికీ. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? దూరంగా కనిపిస్తాను చూడండి. ఈ పువ్వుల మధ్యలో నుంచి నేను ఈరోజు ఈ మొక్క గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఇదే. ఇప్పుడు కనిపించానా? ఇంకా చూస్తున్నారా ఈ పువ్వులు? నేను మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఎంత బాగున్నాయో కదా. నేను ఈ పువ్వులు పది సంవత్సరాల కిందట ఒక చోట అయితే చూడడం జరిగింది. అప్పటి నుంచి ప్రయత్నం చేస్తుంటే నాకు ఏ నర్సరీలోని కనిపించలేదు. నర్సరీ వాళ్ళకి చెప్పి పోనీ తెప్పించుకుందాం అనుకుంటే దీని పేరు తెలీదు. అలాగే ఆన్లైన్లో బుక్ చేసుకోవటం కూడా అప్పట్లో తెలీదు. నా దగ్గర ఫోన్ కూడా లేదులేండి ఫోటో చూపిద్దామన్నా. అలా పది సంవత్సరాలు అయిన తర్వాత నేను ఒకసారి బెంగళూరు వెళ్ళినప్పుడు ఒక మూడు అంతస్తుల ఇల్లుకి ఆ మీద నుంచి కింద వరకు ఇలాగ జాలువారినట్టు ఉంది మాట, గోడ అంతా పాకికొని. అబ్బాయి ఎంత బాగుందో అని చెప్పి ఓకే ఇక్కడ ఇక్కడ అంటే అదే బెంగళూరులో అక్కడ నర్సరీలో దొరుకుతుందేమోనని చెప్పి అక్కడ వాచ్మెన్ అడిగితే దొరుకుతుందని చెప్పారు. అప్పుడు మా పాప వాళ్ళ ఫ్రెండ్, పాప వాళ్ళ ఫ్రెండ్ నాకు కూడా ఫ్రెండే, తన పేరు సునీత మాట. తనకు చెప్పాను నాకు ఈ మొక్క అంటే చాలా ఇష్టం, ఎప్పటి నుంచో ప్రయత్నం అయితే చేస్తున్నాను అంటే తను నన్ను ఆంటీ అనరు, చిన్న చిన్నవిడే కానీ అనరు, నేనంటే చాలా ఇష్టం. ఓకే స్పందన పేరు పెట్టి పిలుస్తారన్నమాట. ఓకే స్పందన నేను తీసుకెళ్తాను రండి అని చెప్పి తన కారులో మొత్తం బెంగళూరులో దగ్గరలో ఉన్న నర్సరీలన్నీ తిప్పారు. అంటే మొక్కలు ఉన్నాయి, మొక్కలు లేక కాదు, చూపించడానికని మొత్తం నర్సరీలన్నీ సరదాగా తిప్పారు, అన్నీ చూపించారు. వచ్చినప్పుడు నేను మీకు ఇది గిఫ్ట్గా ఇస్తాను అన్నారన్నమాట. అంటే నేనేమన్నానంటే మీరు తీసుకెళ్ళి చూపించడమే నాకు ఒక పెద్ద గిఫ్ట్, నేనే కొనుక్కుంటాను, నేను కొనుక్కుంటేనే నాకు సంతృప్తి అని అంటే అయితే ఓకే అని చెప్పి ఇది అక్కడ కొనుక్కున్నాను అనమాట. దీనికి ఎంత స్టోరీ ఉంది మొక్కకి. ఎన్నో సంవత్సరాలు కిందట నేను చూసి, పది సంవత్సరాల కిందట చూసి కొనుక్కున్న మొక్క ఇప్పుడు అక్కడ వరకే పాకింది. ఇక్కడ నుంచి ఇది కట్ చేసినప్పుడల్లా కొమ్మలు కట్ చేసేసేవారు, అటు స్ప్రెడ్ అవ్వలేదన్నమాట. ఈ సంవత్సరం బాగా స్ప్రెడ్ అయ్యి బాగా పూస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఇది సంవత్సరానికి ఒకసారి పూస్తుంది. పూసినప్పుడు మాత్రం చాలా అందంగా ఉంటుంది. కొంచెం సున్నితమైన పువ్వులు అన్నమాట. మూడు రోజులుండి రాలిపోతున్నాయి, ఇగో ఇలా అయిపోతున్నాయి అన్నమాట. ఇది ఈ ఈరోజు మన వీడియో ఈ మొక్క స్టోరీ. నాకైతే చాలా ఇష్టమైన మొక్క. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇది రెండు అంతస్తులు మూడు అంతస్తులకి మనం కింద నేలలో వేసి పైకైనా పాకించవచ్చు, లేదంటే పైన కుండీలో డాబా మీద కుండీలో వేసుకుని కిందకైనా కొమ్మలు ఇలా ఏలాడదీయచ్చు. ఇది ఇలా ఏటవాలుగానే ఇలా కొమ్మలు చూడండి, ఇది ఎలా ఏలబడింది, ఇలా ఏలబడే బాగా పూస్తుంది. నేను మీకు మళ్ళీ ఇలా రౌండ్గా అటు స్ప్రెడ్ అయ్యింది అది కూడా చూపిస్తాను.
చూసారా ఎంత బాగున్నాయో. ఇది ఒకరోజు షార్ట్ వీడియో అయితే పెట్టాను, ఎవ్వరు చూడలేదు, అందుకనే డిలీట్ చేసేసాను. ఈ మొక్క పేరు మీ ఎవరికైనా తెలుసా అని పెట్టాను అనమాట. ఒకరు పెట్టారు సంక్రాంతి ఫ్లవర్స్ అని. ఇంకా ఏదో పేరు ఉండే ఉండొచ్చు మేబీ. కాకపోతే స్నేహానికి గుర్తుగా నేనైతే సునీత మొక్క అని అనుకుంటున్నాను. చూసినప్పుడల్లా సునీతే గుర్తొస్తారన్నమాట. నా వీడియోస్ కూడా చూస్తారు ఇవి, అందుకని ఈ మొక్కను చూసినప్పుడల్లా నా ఫ్రెండే గుర్తొస్తారన్నమాట. నాకు సునీత అంటే ఇష్టం, సునీతకి నేనంటే ఇష్టం అన్నమాట. మా పాపకి ఫ్రెండ్ యాక్చువల్గా, కానీ మేమిద్దరు ఫ్రెండ్స్గా ఉంటాం. ఫ్రెండ్షిప్కి వయసు కానీ స్టేటస్ కానీ కులాలు కానీ మతాలు కానీ ఎలాంటి తేడాలు ఉండకూడదని నా అభిప్రాయం. వయసుతో అసలు సంబంధం ఉండదు, మనసులు కలిసి భావాలు కలిస్తే అదే ఫ్రెండ్షిప్. అది మాత్రం చిరకాలం అలాగే ఉండాలి అంటే మన మనసులో ఎలాంటి దురుద్దేశాలు ఉండకూడదు. అది నా ఉద్దేశం. నేను నాతో అలా ఉండ ఉన్న వాళ్ళతో నేను కూడా అలానే ఉంటాను అన్నమాట. ఇది నా ఫ్రెండ్ సునీత గుర్తుగా నేను ఇది ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాను. నేనైతే సునీత మొక్క అని అంటాను, వీళ్ళందరూ బెంగళూరు మొక్క అని అంటారు. దీని అసలు పేరు ఏదో ఉండే ఉంటుంది. ఇది ఈ మొక్క స్టోరీ మాట. కానీ బాగుంటుంది కదా అలా ఒక ఫ్రెండ్షిప్ మధ్యలో ఇలాంటి తీపి గుర్తులు ఉంటాయి, ఎంత బాగుంటుందో. నాకైతే దొరికింది. ఇంక మొత్తం ఈ ఫెన్సింగ్కి లోపల సైడ్ చూపించాను ఇప్పుడు దాకా, ఇప్పుడు అవుట్ సైడు. ఇక్కడ మన గేట్ దగ్గర నుంచి ఆ చివరి వరకు అల్లుకుందన్నమాట. ఇంకా ఆ తర్వాత కూడా ఫెన్సింగ్ ఉంది, అది కూడా అల్లేసుకుంటే అప్పుడు అసలైన అందం. ఇంకా మిగతా వీడియో చూసేయండి.
ఇప్పుడు కనిపిస్తుందా వి షేప్లో అటు నుంచి ఇటు, ఫస్ట్ అటే ఉండేది, ఇప్పుడు ఇక్కడ వరకు స్ప్రెడ్ అయిందన్నమాట. అలాగా ఆ చివరి వరకు స్ప్రెడ్ అయితే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు ఇక్కడ కట్ చేసేసేవారు అన్నమాట కొమ్మలు, అందుకని రాలేదు. కానీ తను ఇలాగే కిందకే వస్తుంది, ఇటు రాదు. కానీ ఎందుకో పాపం పాడైంది. ఇప్పుడు కొంచెం దీనికి కొంచెం ఫ్రీడమ్ ఇస్తే బాగా పాకుతుంది, కట్ చేయకుండా. చూశారు కదా ఎంత బాగుందో. మీరు ఇది చూసాక కూడా ఇప్పుడు మన నర్సరీలో దొరుకుతున్నాయో లేదో నాకైతే తెలీదు. ఒకవేళ దొరికితే మాత్రం సరదా ఉన్నవాళ్ళు, వేసుకోవడానికి ప్లేస్ ఉన్నవాళ్ళు కొనుక్కోండి. లేదు అంటే ఆన్లైన్లో మనకు దొరకని మొక్కే ఉండదు, ఆన్లైన్లో చెక్ చేయండి. వేసుకోవడం అయితే వేసుకోండి. చూడండి ఎంత అందమైన మొక్క. ఈరోజు అనుకోకుండా ఈ పాదికి ఈ పువ్వులకి నేను మ్యాచింగ్ వేసుకున్నా అనుకోకుండా. ఎంత బాగుందో కదా. అట్నుంచి ఇటు వచ్చి ఇక్కడ కొమ్మ పూసింది చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఎంత పెద్ద గుర్తులు వచ్చిందో చూసారు కదా ఆ పువ్వుల పాదు. మీకు కూడా నచ్చిందా? దాంతోపాటు ఇక్కడ ఇంకో రెండు రంగుల పువ్వులు కనిపిస్తున్నాయి చూడండి, ఇవి కూడా ఎంత బాగున్నాయో. ఈ ఫెన్సింగ్ అంతా ఇలా రకరకాల పువ్వులు, సీజన్ వచ్చేసరికి దేని సీజన్ వచ్చేసరికి అది పూసేస్తూ ఉంటుంది, భలే ఉంటాయి. ఓకే, ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకో మనకి సబ్స్క్రైబర్లు ఫాస్ట్గా రావట్లేదు, వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియచేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతి.